ఈరోజు నేను ఒక తొక్కు పచ్చడి మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, chintokku పచ్చడి అన్నమాట. చాలామంది కూడా ఈ చింతొక్కును శనక్కాయలు వేసుకొని చేసుకుంటారు. కానీ మా అమ్మ శనక్కాయలు వేసి చేయదండి. మా అమ్మ చేసే ఈ chintokku చాలా బాగుంటుంది. మా అమ్మ ఎలా చేస్తుందో నేను కూడా మీకు అలా చేసి చూపిస్తాను. ఇది కనుక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ chintokku వేసుకొని తింటే మాత్రము చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి chintokku ఎలా తయారు చేయాలో చూద్దామా?
బాక్స్లో నుండి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాం కదా చింతొక్కును. దీన్ని రా chintokku అంటారండి. రా chintokku అంటే ఏం లేదు, చింతకాయలను శుభ్రంగా నీళ్ళల్లో కడిగి తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకొని రోట్లో వేసుకొని ఉప్పు, పసుపు, కొద్దిగా మెంతులు కూడా వేసుకొని దంచి ఒక జార్లో తీసి భద్రపరచుకోవాలి. ఇది సుమారుగా 1-2 సంవత్సరాల పాటు నిల్వ ఉంటుందండి. మనం జాగ్రత్తగా కనుక నిల్వ ఉంచుకుంటే. మనకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా మనము ఆ జార్లో నుండి మన ఒక జాడీ ఉంటుంది కదా, ఆ జాడీలో మనం నిల్వ చేసుకుంటాం కదా, ఆ జాడీలో నుండి మనకు కావాల్సినంత రోట్లో వేసుకొని ఇంకొక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం తయారు చేసుకొని మనము అన్నంలోకి వేసుకొని తినాలి. అయితే ఈ రా చింతొక్కును తయారు చేసేటప్పుడు మనము చింతకాయలను కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేత చింతకాయలు తీసుకుంటే పచ్చడి త్వరగా పాడవుతుంది. ముదురు చింతకాయలు తీసుకుంటే పిచ్చలు పిచ్చలు ఉంటాయి. ఆ విధంగా కాకుండా కొంచెం మీడియంగా ఉన్న చింతకాయలను తీసుకొని చేసుకుంటే కనుక పచ్చడి బాగుంటుంది. ఇందులో చూడండి ఎన్ని పిచ్చలు ఉన్నాయో. ఈ రా చింతొక్కును బాగా ముదిరిన చింతకాయలతో చేసినట్లున్నారండి, అందుకనే చాలా చాలా పిచ్చలు ఉన్నాయి ఇందులో. మరీ ముదురుగా ఉన్న చింతకాయలు కాకుండా కొంచెం మధ్యస్థంగా ఉన్న చింతకాయలు కనుక తీసుకుంటే దాంట్లో పిచ్చ ఇంత గట్టి పడదనమాట, దంచితే బాగా నలిగిపోతుంది. జనవరి ఫిబ్రవరి నెలలో చింతకాయలు వచ్చే సీజన్ అండి. మార్కెట్లో చింతకాయలు కేజీ 50 రూపాయలు చొప్పున ఉన్నాయి. పల్లెటూళ్ళలో అయితే చాలా చింత చెట్లు ఉంటాయి. ఆ చింత చెట్లకు బాగా కాయలు ఉంటాయి కదా, అందరూ కూడా పెద్ద పెద్ద కర్రలు తీసుకొని ఆ చింత చెట్లకు ఉన్న కాయలను, చింతకాయలను రాల్పుకొని ఇంటికి తీసుకొని పోయి ఈ విధంగా రా chintokku తయారు చేసి పెట్టుకుంటారు. మనకు తినాలనిపించినప్పుడు ఈ రా chintokku నుండి ఒక 4-5 స్పూన్లు, నేనైతే మిక్సీ జార్లో తీసుకున్నాను, కానీ మిక్సీ జార్ కాకుండా రోట్లో వేసుకొని దంచుకుంటే బాగుంటుందండి. మీరైతే రోట్లో వేసుకొని దంచుకోండి. ఈ రా చింతొక్కును నాకు కూడా మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. నేనైతే దీన్ని తయారు చేసుకోలేదు. మా అమ్మ బాగా తయారు చేసి నిల్వ ఉంచేదనమాట. మా ఇంట్లో పెద్ద పెద్ద జాడీలు ఉండేవి. వాటిల్లో మా అమ్మ మామిడికాయ పచ్చడి, ఈ విధంగా ఈ chintakayapacchadi ఇవన్నీ కూడా చేసి నిల్వ ఉంచేది. ఇక్కడ నేను 4-5 స్పూన్స్ చింతొక్కును తీసుకున్నాను. ఇందులోకి ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు చేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నాను. గర్రని అనిపించేసరికి పచ్చిమిరపకాయ ముక్కలు ఇంత కూడా కనబడకుండా మెదిగిపోయిందనమాట.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇందులో శనక్కాయలు వేయించి వేసి మిక్సీ వేస్తారనమాట. కానీ మా అమ్మ అయితే అలా చేయదు. ఇప్పుడు నేను మీకు మా అమ్మ ఎలా తయారు చేస్తుందో ఆ విధంగా చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. దీనికి మనము వంకాయలు, ఉల్లిగడ్డలు తీసుకుంటున్నాము. వంకాయలు, ఉల్లిగడ్డలు వీలైనంత ఎక్కువగా వేయండి. నా దగ్గర రెండే వంకాయలు ఉన్నాయి కాబట్టి రెండే వేసాను. 4-5 వంకాయలు వేస్తే చాలా బాగుంటుంది. వాటిని ఈ విధంగా ముక్కలుగా కోసుకొని మనం ఉప్పు నీళ్ళు వేసుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. ఎందుకంటే అవి నల్లబడకుండా ఉండడానికి అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ఇందాక కోసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఈ వంకాయ ముక్కలను ఆ ఆయిల్లో వేసి మగ్గనివ్వాలి. మగ్గనివ్వాలంటే వీటి మీద ఒక మూత మూసి ఉంచితే ఆ ఆవిరికి అవి బాగా మగ్గిపోతాయి. రాచింతొక్కు కొద్దిగా ఊరిన తర్వాత, అంటే సుమారుగా ఒక నెల తర్వాత చేసుకుంటే, chintakayapacchadi చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఫ్రెష్గా తయారైన రా చింతొక్కుతో ఈ chintakayapacchadi తయారు చేస్తున్నానండి. బాణలి మీద మూత పెట్టిన తర్వాత స్టవ్ను సిమ్లో ఉంచాలండి. సిమ్లో ఉంచడం వలన వంకాయలు బాగా నిదానంగా మగ్గుతాయి. మీరు బాణలీలో వేసేటప్పుడు ముందుగా వంకాయలను వేయండి. అవి కొద్దిగా ఒక పావు భాగము మగ్గిన తర్వాత ఉల్లిగడ్డలు వేయండి. ముందుగానే ఉల్లిగడ్డలు వేస్తే ఉల్లిగడ్డలు తొందరగా నల్లగా అవుతాయి. కాబట్టి మీరు నేను వేసినట్లు రెండు ఒకటేసారి కాకుండా ఒకటి ముందు వంకాయలు వేయండి, అవి పావు భాగం మగ్గిన తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డలు వేసి మగ్గనివ్వండి. ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాని మీద మూత పెట్టి చల్లబడేంత వరకు అలాగే ఉంచండి. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడిని మనం మళ్ళీ తిరువాత కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి వెల్లుల్లి ఒలిచి పెట్టుకోండి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి. వీటిని నలగొట్టుకొని మనం తిరువాతలో వేసుకోవాల్సి ఉంటుంది. మనము మగ్గబెట్టిన వంకాయ, ఉల్లిగడ్డ రెండు కూడా బాగా చల్లబడ్డాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము రా చింతొక్కును మిక్సీ వేసుకున్నాం కదా, దాంట్లోనే ఈ వంకాయ ఉల్లిగడ్డ కూడా వేసి ఒకసారి అట్లా తిప్పేయాలి. మరీ మెత్తగా అయ్యేటట్లు చేయకుండా కొద్దిగా బరక బరకగా ఉంటే బాగుంటుందండి తినేటప్పుడు. ఈ వంకాయ ఉల్లిగడ్డ రెండు కూడా పంట కింద పడుతుంటే తింటుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టుకొని ఇందులోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తిరువాత గింజలు వేసుకోవాలి. తర్వాత మనం నలగొట్టిన వెల్లుల్లిని కూడా వేసుకొని ఈ వెల్లుల్లి బాగా కొద్దిగా దూరగా వేగిన తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్న చింతొక్కునంతా కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, chintokku, రుచికరమైన chintokku తయారయ్యింది. ఈ విధంగా తయారైన చింతొక్కును ఒక స్టీల్ గిన్నెలో కానీ లేకపోతే ఒక గ్లాస్ జార్లో కానీ
తీసి జాగ్రత్త పరుచుకోవాలండి. ఇది వారం రోజుల వరకు కూడా బాగుంటుందండి, ఏమీ పాడవదండి. అప్పట్లో ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా మా అమ్మ చేస్తే వారం రోజుల వరకు నిల్వ ఉండేదండి. ఈ విధంగా తయారైన చింతొక్కును వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ chintokku వేసుకొని కలుపుకొని తింటుంటే మాత్రము చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు తప్పకుండా నచ్చుతుంది.